హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ చాలా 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 స్పెషల్ వీడియో, కంప్లీట్గా బ్రైడల్కి ఫెస్టివల్కి సంబంధించిన ప్రీమియం కలెక్షన్ చూపించబోతున్నాను.
Rajahmundry తాడితోటలోని Shivam fashion icon shop number 40, 51 దగ్గరికి వచ్చేసాము. ఇది కంప్లీట్ ఫ్యామిలీ రెడీమేడ్ షాప్ అండి. ఇవాళ నేను ఒక సెలబ్రిటీ కలెక్షన్ చూపించబోతున్నాను. ప్యూర్ ఉమెన్స్ వేర్లో పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. ప్రీమియం క్వాలిటీ, అఫోర్డబుల్ ప్రైస్ రేంజెస్లో.
పూర్తిగా 3 ఫ్లోర్స్లో ఉంటుంది. కంప్లీట్గా రెడీమేడ్ సెక్షన్ ఉంటుంది. ఇవాళ వీడియో లేట్ చేయకుండా వెళ్ళిపోదాం.
వీడియో చూస్తున్న వాళ్ళు ఎవ్వరూ కూడా ఈ ఫ్యాషన్స్ చూసి అస్సలు డిసప్పాయింట్ అవ్వరు.
మరి వీడియో చూసేద్దామా?
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం Rajahmundry తాడితోటలో చాలా సింపుల్ గా చెప్పేశాను, కానీ దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాటలు లేవండి. ఎందుకంటే ఈ షాప్ నేను ఫస్ట్ టైం చూసినప్పుడు అనిపించింది ఇలాంటి ప్రీమియం డ్రెస్సెస్ తాడితోటలో కూడా ఉంటాయా అని. బట్ ఉంటాయి అని ఫిక్స్ అయిన తర్వాత వీటి ప్రైసెస్, వీటి క్వాలిటీ చూసిన తర్వాత అర్జెంట్ గా మీకు చూపించేయాలని చెప్పింది. ఖచ్చితంగా వచ్చేసాను, మీకు షూట్ చేసేస్తున్నాను. ఇవాళ మనం తాడితోటలో Shop No 40, 51 Shivam fashion icon లో ఉన్నామండి. ఇది కంప్లీట్ గా ఫ్యామిలీ రెడీమేడ్, లేడీస్ వేరు, కిడ్స్ వేరు, మెన్స్ వేరు, మొత్తం A to Z అందరికి కూడా రెడీమేడ్ సెక్షన్ అంతా, అంటే జీరో సైజ్ బేబీ దగ్గర నుంచి కూడా అవైలబుల్ గా ఉంటాయండి. మెయిన్ గా ఇవాళ వీడియోలో క్లియర్ గా ఉమెన్స్ వేర్ లో మీరు ఇంతకు ముందు ఎప్పుడు చూడని కలెక్షన్, పెద్ద పెద్ద షోరూమ్ లో చూసే కలెక్షన్ మాత్రం చూపిస్తాను. ఒక్కసారి వాటిని చూసి, వాటి ప్రైస్ రేంజ్ చూసి మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకుని అప్పుడు ఒకసారి రండి. ఖచ్చితంగా ఇక్కడ కలెక్షన్ చూసిన తర్వాత ఎందుకు ఇంత డబ్బులు వేస్ట్ చేసామని మీరు గ్యారంటీగా ఫీల్ అవుతారు. దానికి నేను హామీ ఇస్తున్నాను. ఒకసారి మా వాళ్ళకి క్లియర్ గా అడ్రస్ అందరికి, అంటే ఇబ్బంది పడకుండా ఈజీగా వచ్చే అడ్రస్ చెప్పండి.
మా షాప్ పేరు శ్రీ Shivam fashion icon అండి. షాప్ నెంబర్ 40, 51, తాడితోటలోని మహాత్మా గాంధీ క్లాత్ కాంప్లెక్స్లో ఉంటుంది. దీనికి సరిగ్గా ఎగ్జాక్ట్గా రావాలంటే రామకృష్ణ థియేటర్ సెంటర్, గోకుల్ టీవీఎస్ ఎదురుగా వీధి. దాన్ని అప్లోకి వస్తే ఏటీఎమ్స్ ఉంటాయి. దాని పక్కనే థర్డ్ గేట్లోని మా షాప్ ఉంటుంది, 40, 51, Shri Shivam fashion icon. అలాగే ఎక్స్క్లూజివ్ మెన్స్ వేర్ కూడా ఉంటుంది. దాన్ని సపరేట్గా షాప్ ఉంది, అది షాప్ నెంబర్ 38. దాంట్లో సూట్స్, షేర్వానీస్, కుర్తా పైజామాలు అన్ని ఆల్ వెరైటీస్ ఉంటాయి. అలాగే ఎక్స్క్లూజివ్ కిడ్స్ వేర్ కూడా ఉంది. మా షాప్కి వేరే రూట్ కూడా ఉంది.
రెండు
జీవన్ జంక్షన్ నుంచి వచ్చి స్ట్రైట్ రాగానే లెఫ్ట్ తీసుకొని కొంచెం ఫ్రంట్ రాగానే కమ్యూనిటీ హాల్ వస్తుంది. దాన్ని కొంచెం డౌన్ దిగ్గనే సెకండ్ గేట్లోంచి షాప్ నెంబర్ 40 వస్తుంది. అది కూడా మా షాప్ ఎంట్రన్సే.
40, 51 రెండు రెండు స్ట్రీట్స్ లో ఉన్నాయండి తాడితోటలో. అంటే థర్డ్ గేట్, ఫోర్త్ గేట్ ఉంటాయి కదా, ఇలా గేట్స్ లో ఉన్నాయి. రెండు వైపుల నుంచి వెళ్ళినా కూడా వీళ్ళు షాప్ కి ఎంటర్ అవ్వచ్చు.
అంతేనండి.
సో ఇవాటి కలెక్షన్ లేట్ చేయకుండా చేద్దాం. మరి మాకు కలెక్షన్ చూపిస్తారా?
ఓకే రండి.
మంచి మంచి కలెక్షన్ ని చూసి ఆస్వాదించడమే కాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మీ షాపింగ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు వచ్చేసి షాపింగ్ అయితే చేసేయండి. ఈ పండక్కి ఇంత ప్రీమియం కలెక్షన్ చాలా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో తీసుకోండి. ముందు ఈ బేబీతో స్టార్ట్ చేసాం కాబట్టి ఇక్కడే ప్రైస్ తెలుసుకుందామండి. సార్, ఈ ప్రైస్, ఈ ఫ్రాక్ ఇప్పుడు బ్రైడల్ ఫ్రాక్ కదా, దీని ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇది ఎక్స్ ప్రైస్ వచ్చి 22,500 అండి ఎంఆర్పి వచ్చి.
ఓకే,
దీని ఆల్మోస్ట్ ఇంకా మనం లెస్ పోను మీ వ్యూవర్స్కి 12,000 పడుతుంది.
12,000. సాఫ్ట్ నెట్ అసలు మీరు డీటెయిల్డ్ గా చూడొచ్చు. వర్క్ కూడా ఎంత డీటెయిల్ గా ఉందా.
నెట్ కూడా కాదు.
ఇది అసలు నెట్ కూడా కాదు.
ఆహా,
ఒరిజినల్ ఇది organza fabric, original organza.
Okay, organza fabric అండి. ఈ ఫ్యాబ్రిక్ మీద మనకి వర్క్ పూర్తిగా మగ్గం వర్క్ వచ్చింది. ఆ మగ్గం వర్క్ కూడా ఎంత డీటెయిల్ గా ఉంది చూడండి. హడావిడి వర్క్ లా కాకుండా చాలా నీట్ గా క్లాసీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఆల్రెడీ ఫ్రాక్ ని చూపించాం కాబట్టి ఫ్రాక్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. బట్ వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ డీటెయిల్ గా చూడండి, ఎక్కడ మిస్ చేయకుండా. ఖచ్చితంగా ఎక్కడ స్క్రోల్ చేసినా కూడా వీడియో మీరు ఫీల్ అవుతారు. అలాంటి కలెక్షన్ చూపించబోతున్నాను. సరే, ఈ ఫ్రాక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
యాక్చువల్గా ఇది శివాలి అండి, శివాలి ఫ్రాక్. ఇది నెట్ ఫ్యాబ్రిక్ లోని ఫ్యాన్సీ వెస్ట్రన్ ప్యాటర్న్.
ఓకే ఓకే,
దీని యాక్చువల్ ప్రైస్ వచ్చి 8900 ఇది.
okay,
మనకి మీ వ్యూవర్స్ కి 45 పడుతుంది అనమాట, 4500.
4500, 4500. మీరు ఈ ప్రీమియం రేంజ్ చూసుంటారు కదా, ఒకసారి డ్రెస్ చూడండి, దాని మోడల్ చూడండి. ఇంత వెస్ట్రన్ ఫ్రాక్స్ మనకి ఆ కాస్ట్కి ఎక్కడ వస్తున్నాయండి బయట మార్కెట్లో? అందుకే కంపేర్ చేసుకుని మరి రమ్మంటాం. Super sir.
ఇది ఆలియా కట్ స్టైల్ అండి, pure organza style, full floral frock.
okay, అసలు ఎంత విడుతుందో చూడండి.
35 పడుతుంది.
అసలు దీనికి ఎన్ని మీటర్ల ఫ్యాబ్రిక్ పట్టిందో కానీ అసలు మీకు చూపిస్తుంటే నాకు అసలు చూపించడం కూడా వల్ల కావట్లేదు, అంత ఉంది సైజు.
దీని ఒరిజినల్ కాస్ట్ 65.
విడుతుందండి, చాలా బాగుంది. మనకి ఫ్యాబ్రిక్ ఏదో డ్రెస్ మోడల్ చూసి కాదండి, మీరు ఫ్యాబ్రిక్ దగ్గరగా కూడా చూడొచ్చు. కంప్లీట్ ఆర్గంజా, ప్యూర్ ఆర్గంజా చూడండి, మీకు షైనింగ్ కూడా ఎలా తెలుస్తుందో. ఏదైనా ఫ్యాబ్రిక్ టచ్ ఫీల్ అయినా తెలియాలి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయినా తెలియాలంటే ఎక్సలెంట్ గా ఉంది. ఇంత ప్రీమియం క్వాలిటీ ఈ డ్రెస్ సార్ మనకి ఇప్పుడు ఆల్రెడీ కంప్లీట్ గా ఇదంతా పార్టీ వేర్ అంటున్నారు కదా, పార్టీ వేర్ లోనూ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది, అలాగే ఫంక్షన్స్ ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కదా, దానికి తగ్గట్టు చూపిస్తున్నాం కాబట్టి కలెక్షన్ వాటి ప్రైస్ రేంజ్ కూడా డీటెయిల్ గా చెప్పండి మా వాళ్ళకి.
ఇది 65 ఇది 67 అండి, 6700 ఇది.
ఓకే, 3500.
మనకి 35 పడుతుంది.
ఇక్కడ మీరు చూస్తున్న ఫ్రాక్స్ కానీ వాటి ఒరిజినల్ ప్రైసెస్ కానీ, దాని తర్వాత మీకు ఇచ్చే లెస్ డిస్కౌంట్ పోను మన వ్యూవర్స్కి ఇచ్చేటువంటి ప్రైస్ కానీ 100% ఏ టైంలో వెళ్ళినా, మీరు ఈ వీడియో ఇప్పుడే చూసి ఇప్పుడే వెళ్ళడానికి కాదండి, ఏ టైంలో వచ్చినా ఎలాంటి డేస్ ఇప్పుడు అంటే ఫెస్టివల్ సీజన్ నార్మల్ డేస్లో వచ్చినా కూడా మీకు అదే ప్రైస్ రేంజ్కి ఇస్తారు. అది కూడా ఓన్లీ మన ఫాలోవర్స్కి మాత్రమే. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. Full crusher style, but colour combination చూడండి ఒకసారి.
సేమ్ ప్రైస్ 65.
హాఫ్ వైట్ లో ఎంత బాగుందంటే డ్రెస్
హ్యాండ్స్ కూడా డిఫరెంట్ హ్యాండ్స్, లింక్
మీకు ఇందులో.
Camera hands,
వచ్చేస్తుంది.
ఓకే, చాలా లెంతీగా ఇప్పుడు అవును ఫోటోషూట్స్కి ఎక్కువగా యూజ్ చేస్తున్నారు ఇవి.
camera hands.
మీరు ఇక్కడ ఫ్యాబ్రిక్ చూడొచ్చండి. ఇది కూడా madam Georgette కదా, ప్యూర్ జార్జెట్ లో మనకి క్రషర్ మెటీరియల్ వచ్చిందంటే అసలు కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో.
Pure georgette.
కంప్లీట్ గా హాఫ్ వైట్ మీద మనకి యోగ్ పట్ అంతా కూడా వర్క్ వచ్చేసింది. ఇదంతా కూడా మగ్గం వర్క్ వచ్చిందండి సేమ్ ఫ్యాబ్రిక్ మీద. ఎక్సలెంట్ ఉంది ఇది కూడా. సార్ మనకి దీని కాస్ట్ ఎలా పడుతుంది?
యాక్చువల్ ప్రైస్ ఇది 65 అండి.
6500,
మనకి 3250 పడుతుంది.
3250. కంప్లీట్ గా బ్రైడల్ ఫ్రాక్. మన సంగీత్ లాంటి ఈవెంట్స్ కి అయితే అసలు స్టేజ్ మీద కట్టుకుంటే మనం మాత్రమే కనిపిస్తాం, అలా ఉంది ఫ్రాక్. సార్ ఈ ఫ్రాక్ గురించి కూడా డీటెయిల్స్ చెప్పండి, ఫ్యాబ్రిక్ ఏంటి?
ఇది కంప్లీట్ ప్యూర్ నెట్ అండి, సాఫ్ట్ నెట్ వస్తుంది.
ఓకే
సవ్యసాచి వర్క్ అండి దీన్ని.
ఓకే, దగ్గరగా చూపిస్తానండి వర్క్.
యాక్చువల్ ఫ్రంట్ అండ్ Back work అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది. మీకు ఓన్లీ ఫ్రంట్ వచ్చి బ్యాక్ ప్లెయిన్ రాదు, బ్యాక్ కూడా ఫుల్ వర్క్.
ఓకే ఓకే, చాలా గ్రాండ్ డ్రెస్ అనమాట. సింపుల్ గా చెప్పాలంటే గ్రాండ్. అదే ఇప్పుడు మనం చూపించిన వాటిలో అన్నిట్లోనూ ఉంటాయండి సైజెస్.
ప్రతి దాంట్లో కూడా నుంచి XXL వరకు వస్తాయి.
ఓకే, ప్రతి దాంట్లో కూడా L to XXL sizes కూడా అవైలబుల్ అండి. మీకు చూపించే ప్రతి డిజైనర్ ఫ్రాక్లో కూడా సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. దీని ప్రైస్ సార్?
యాక్చువల్ ప్రైస్ వచ్చి దీని ప్రైస్ 11,250 అండి.
ఓకే,
మన వ్యూవర్స్కి వచ్చి 5,500 పడుతుంది.
నెక్స్ట్ ఇదేంటంటే క్రాప్ టాపా?
క్రాప్ టాప్ అండి.
ఇది ఏంటి ఫ్యాబ్రిక్ ఏంటి?
మీకు లెహంగా వచ్చి ప్యూర్ జార్జెట్ వస్తుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చి మీకు కంప్లీట్ మక్మల్ వస్తుంది, వెల్వెట్ వస్తుందండి.
ఓకే, వెల్వెట్ వస్తుందండి. సేమ్ ఫ్యాబ్రిక్ బట్ చూడడానికి డిజైన్ ఒకేలా ఉంది.
సేమ్ డిజైన్, ఫ్యాబ్రిక్ మాత్రం వేరు మేడం.
ఇది వచ్చేసి డిజైన్ సేమ్, యోగ్ పార్ట్ అంతా కూడా మనకి కంప్లీట్ వెల్వెట్ వచ్చిందండి. Velvet with 1 gram gold stone use చేశారు దీంట్లో. లెహంగా అంతా కూడా మనకి జరీ వీవింగ్ తో వచ్చింది. ఇలా మనకి రఫుల్ దుపట్టా వచ్చిందండి. మీకు చూపించే ప్రతి డ్రెస్ లోనూ ప్రతిసారి మెన్షన్ చేయక్కర్లేదండి. L to XXL వరకు అన్ని సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. కంప్లీట్ గా జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అండి. జిమ్మిచూ పేరు విని విని విసుగొచ్చేసింది కానీ మనకి అందులో ప్యూర్ క్వాలిటీ మాత్రం ఎక్కడా దొరకలేదు. ఇక్కడ చూడండి, అసలు ఫ్యాబ్రిక్ జిమ్మిచూ ప్యూర్ అంటే ఇలా ఉంటది అనమాట. నేను కూడా చాలా అరుదుగా చూస్తాం ఇలాంటి ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి. మీకు చూపిస్తున్న దేంట్లో అయినా సరే కంప్లీట్ ప్యూర్ ఫ్యాబ్రిక్ మాత్రమే వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉంది. ఇవన్నీ కూడా మనకి క్రాప్ టాప్ మోడల్ వచ్చింది అనమాట. ఈ క్రాప్ టాప్ కి యోగ్ పార్ట్ అంతా కూడా కంప్లీట్ గా మనకి ఒరిజినల్ మిర్రర్స్ తోటి, మిర్రర్ వర్క్ అంటే ఇప్పుడు తగరాలు వచ్చేస్తున్నాయి, అలా కాకుండా కంప్లీట్ గా మిర్రర్స్ తోటి వర్క్ వచ్చిందండి. దీంతో పాటు దుపట్టా కూడా కొంచెం డిఫరెంట్ గా ఇచ్చారు చూడండి, నెక్ ప్యాటర్న్. ఇవన్నీ కూడా నెక్ వేసుకుని యంగ్స్టర్స్ బాగా వాడుతున్నారు కదా, అలాంటి మోడల్ అనమాట.
దీని ప్రైస్ 7,500 అండి.
Okay, 7500 actual price,
7,500 పడుతుంది మనకి, 3,800 పడుతుంది ఆఫ్టర్ లెస్.
38 పడుతుంది. కంప్లీట్ గా మిర్చి రెడ్ అండి. దాని మీద మొత్తం వర్క్ అంతా కూడా జరీ థ్రెడ్ తో వచ్చింది. Self sequel, I mean gold sequel తో వచ్చింది. సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ లో ఉందండి వర్క్ అంతా కూడా. అసలు ఎంత క్లాసీగా ఉందో చూడండి. ఒక రాజస్థానీ మ్యారేజ్కి వెళ్తే ఎలాంటి ఫీలింగ్ వస్తుందో అలాంటి ఫీలింగ్ వచ్చేలా ఉంది డ్రెస్ అయితే. చాలా చాలా క్లాసీగా ఉందండి. ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ అంతా ప్యూర్ జార్జెట్ వచ్చింది, క్రషర్ తోటి జార్జెట్. యోగ్ పార్ట్ అంతా కూడా వర్క్ ఎంత డీటెయిల్ గా ఉందో చూడండి. అసలు చాలా అంటే చాలా క్లాసీగా ఉంది వర్క్. ఇంత హెవీగా డ్రెస్ వచ్చినప్పుడు హ్యాండ్స్ సింపుల్ గా ఉంటేనే బాగుంటుందండి. చాలా నీట్ గా ఉంది చూడండి. హ్యాండ్స్ చివరి మాత్రం కొంచెం ఎంబ్రాయిడరీ వచ్చింది. చాలా చాలా క్లాసీగా ఉంది. సార్ దీని ప్రైస్ ఎలా పడుతుంది, అసలు ఒరిజినల్ ప్రైస్ అది చెప్పండి.
యాక్చువల్గా ఈ ఫ్రాక్ వచ్చి 6450 MRP అండి.
ఓకే, 6,450 రూపాయలు. ఓకే, 3550 పడుతుంది. ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి. కలర్ చూసారా ఎంత క్లాసీగా ఉందో, లావెండర్ కలర్లో కూడా మనకి యోగ్ పార్ట్ అంతా కూడా కంప్లీట్ మిర్రర్ వర్క్ వచ్చిందండి, ఒరిజినల్ మిర్రర్స్ తోటి. దీనికి దుపట్టా ఇది 3 పీస్ సెట్ అండి. సార్ వీటి ప్రైస్ ఏంటి కొన్ని చెప్పండి.
Front and back blouse explain చేసి చెప్పండి.
ఓకే ఓకే ఓకే,
ఇది బ్లౌజ్ అండి. ఇది ఫ్రంట్ పార్ట్ ఫుల్ వర్క్ వస్తుంది. అలాగే దీని బ్యాక్ పార్ట్ కూడా మీకు ఇది
ఏ చాలా డిఫరెంట్గా ఉంది. ట్రాన్స్పరెంట్ నెట్తో వచ్చిందండి. చాలా క్లాసీగా ఉంది చూడండి. ఇప్పుడు బ్రైడల్లోను సంగీత్కి వాటికి చాలా బాగుంటుంది.
హ్యాండ్ స్టైల్ కూడా 5,600 ఇది.
ఓకే,
స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
స్పెషల్ ఆఫర్ కింద ఉంది ఈ పీస్. ఇది 27 పడుతుంది.
2700. ఫుల్లీ చికెన్ కర్రీ వర్క్తో వచ్చినటువంటి white and blue shaded crop top అండి. అసలు ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ చాలా డిఫరెంట్గా ఉందండి. లెనిన్ ఫ్యాబ్రిక్ టైప్లో ఉంది.
సాఫ్ట్ నెట్ అండి.
సాఫ్ట్ నెట్ అండి. ఓకే, సాఫ్ట్ నెట్ ఫ్యాబ్రిక్ అండి. అసలు ఎంత క్లాసీగా ఉంది చూసారా, కంప్లీట్ ఫుల్లీ వర్క్ అనమాట. ఇది కూడా మనకి క్రాప్ టాప్ అండి. ఈ క్రాప్ టాప్ కూడా మనకి ప్రైస్ ఎలా పడుతుంది సార్?
ఇది కూడా యాక్చువల్ ప్రైస్ అయితే కొంచెం ఆల్మోస్ట్ 7,000 8,000 దాకా ఉంటుంది. కానీ ఇది స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాం ప్రజెంట్ 3,000 పడుతుంది.
ఓకే, 3000 పడుతుంది. A to Z complete work,
Less 3,000.
less phone మనకి ఇది 3000 పడుతుంది. ఇంత హెవీ డ్రెస్సెస్ మనం బయట షోరూమ్స్లో చూసినప్పుడు ఈ డ్రెస్ కాస్టే మనకి 15 నుంచి 20,000 వరకు ఉంటుందండి. ఎంత అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్లో వస్తున్నాయో చూడండి. నెక్స్ట్ ఐటమ్ షరారా అండి. షరారా మోడల్లో కూడా చాలా డిఫరెంట్ పార్టీ వేర్ ప్యాటర్న్, కంప్లీట్గా మనకి బాలీవుడ్ స్టైల్ డ్రెస్సెస్ అండి ఇవి. ఒకసారి చూడండి, అసలు ప్లాజో ఎంత చాలా విడుతుంది. ఆ ప్లాజోకి ఈ top super super premium quality chinon fabric, pure chinon పట్టు ఫ్యాబ్రిక్ అండి. చూసారా ఎంత షైనింగ్ ఉందో, ఫ్యాబ్రిక్ కూడా క్లియర్ గా తెలుస్తుంది. ఎంబ్రాయిడరీ కూడా చూడండి అసలు ఎంత డీటెయిల్ గా ఉందో, చాలా క్లాసీగా ఉంది కదండి. జస్ట్ నెక్ పార్ట్ ఒక్క దానికోసమైనా తీసేసుకోవచ్చు, అంత క్లాసీగా ఉంది డ్రెస్. సార్ ప్రైస్ ఏం చెప్పలేదు.
యాక్చువల్ ఎంఆర్పి ప్రైస్ వచ్చి 61 అండి. ఇది కూడా మనకి స్పెషల్ ఆఫర్ కింద ఉంది, 3,000 పడుతుంది.
ఓకే, 3000 పడుతుంది. పార్టీస్కి వేసుకుంటే ఎక్సలెంట్ అనమాట. సంగీత్ కానీ హల్దీస్ కానీ అలాంటి టైంలో చాలా బాగుంటుంది. సేమ్ అదే ప్యాటర్న్ లో ఇంకొక డిఫరెంట్ మోడల్.
Ruffle sleeves అండి.
హ్యాండ్స్ అంతా కూడా మనకి రఫిల్స్ వచ్చిందండి. చివరి మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, కంప్లీట్ ఎంబ్రాయిడరీతో ఫినిషింగ్ అనమాట. ఇది కూడా చిన్న పట్టే.
Chinon crush.
వా, కంప్లీట్ క్రష్ ప్యాంట్ అండి. అసలు చూసారా ఎంత క్లాసీగా ఉందో. వీటికి మళ్ళీ కాంబినేషన్ లో దుపట్టా కూడా ఉంటుందండి. సార్ ప్రైస్ రేంజ్ కూడా చెప్పేయండి.
దీని ప్రైస్ కూడా ఇది 6,700 అండి. ఇది కూడా స్పెషల్ ప్రైస్ లో ఉంది, 29 పడుతుంది.
ఓకే, 2900 పడుతుంది. నార్మల్ గా పార్టీ వేర్ డ్రెస్సెస్ లో కూడా ఎంత డిఫరెంట్ గా ఉందో చూడండి. కింద మనకి ప్లాజో సెట్ వచ్చింది. ఆ ప్లాజో కూడా డబల్ లేయర్ లో వచ్చింది, నెట్ విత్ సాటిన్ కూడా. పైన అంతా కూడా కంప్లీట్ గా సవ్యసాచి వర్క్ తోటి హై నెక్ తోటి ఎంత డిఫరెంట్ గా ఉందో చూడండి. మనకి వర్క్ ఎంత బాగుందో చూడండి. ఏదైనా ఒక దానికి మనం పైసా పెడుతున్నామంటే ఆలోచిస్తాం కదా ఒకటికి నాలుగు సార్లు. ఎంత ప్రీమియం గా ఉందో వర్క్ చూడండి. కంప్లీట్ ఇందులో వాడే స్టోన్స్ కానీ బీడ్స్ కానీ జర్దోసి కానీ ప్రీమియం క్వాలిటీ యూజ్ చేశారనేది క్లారిటీగా తెలుస్తుంది. సార్ వీటి ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది?
ఎంఆర్పి ప్రైస్ వచ్చి మనకి 14,000 ఎంఆర్పి అండి యాక్చువల్ ప్రైస్ అయితే.
ఓకే,
ఇది స్పెషల్ ఆఫర్ కింద మనకి ఇది 6,000 పడుతుంది.
6000 పడుతుంది. అవే స్టైల్లో ఇంకా ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి, తీసే కొలది వస్తున్నాయి. ఇది ఆలియా కట్ లో ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద సెల్ఫ్ థ్రెడ్ తోటి chicken curry work with mirrors కూడా వచ్చిందండి. మనకి బాడీ పార్ట్ యోగ్ పార్ట్ దగ్గర కంప్లీట్ గా జర్దోసి వర్క్ మోతీ వర్క్ కూడా వచ్చింది. చూసారు ఎంత క్లాసీగా ఉందో. మెయిన్ కలర్ చాలా అట్రాక్టివ్ గా ఉంది, క్లాసీ కలర్ అండి. పేస్టల్ షేడ్స్ అనమాట. అన్ని డార్క్ చార్ట్సే కాకుండా పేస్టల్ షేడ్స్ కూడా ఇప్పుడు రెగ్యులర్ గా వాడుతున్నారు కాబట్టి మోస్ట్లీ వాటిలో కూడా ఉన్న ప్రీమియం కలెక్షన్ అంతా కూడా మీకు చూపించేస్తున్నాం. అది కూడా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో. సార్ ప్రైస్ కూడా చెప్పండి ఒకసారి.
5,600 ఎంఆర్పి అండి.
ఓకే,
మనకి ఇది స్పెషల్ ఆఫర్ కింద 28 పడుతుంది.
2800. ఓకే. వావ్, అసలు డ్రెస్ చూడండి ఎలా ఉందో. ఈ కలర్ ని బ్రిక్ కలర్ అన్నమాట, కంప్లీట్ బ్రిక్ కలర్ అండి. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ విత్ మనకి బాటమ్ దగ్గర చూసారా నెట్ అటాచ్ వచ్చింది, అది కూడా దాని మీద కూడా మళ్ళీ మగ్గం వర్క్ వచ్చింది. ఎక్సలెంట్ ఉందండి డ్రెస్ మాత్రం. విత్ దుపట్టా లాంగ్ ఫ్రాక్ వస్తుంది కదా సార్ ఇది?
ఫుల్ లాంగ్ ఫ్రాక్ అండి.
లాంగ్ ఫ్రాక్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా మోతీ వర్క్, సీక్వెల్ వర్క్ వచ్చింది. చూడండి ఎంత క్లాసీగా ఉందో. కంప్లీట్ సీక్వెల్ వర్క్ అండి. అసలు చాలా చాలా క్లాసీగా ఉంది డ్రెస్, సూపర్ అసలు.
ఇది వర్క్ ఫ్రంటే కాదండి, బ్యాక్ కూడా ఫుల్ వర్క్ ఇస్తాను.
ఓకే ఓకే, బ్యాక్ ఫ్రంట్ కూడా ఆల్ ఓవర్ వర్క్ అండి. మనకి బ్యాక్ నెక్ వచ్చేసరికి పైన అంతా ట్రాన్స్పరెంట్ వచ్చేసింది. ఇప్పుడు అందరూ కూడా ఈ స్టైల్ వాడుతున్నారు కాబట్టి డెఫినెట్ గా ఏ వయసు వాళ్ళకైనా చాలా బాగుంటుందండి. బట్ ఏంటంటే మెయిన్ గా పార్టీస్ టైంలో మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఫ్యామిలీ పార్టీస్ కానీ సంగీత్ కానీ. దీని ప్రైస్ కూడా చెప్పండి మాకు.
యాక్చువల్ ఎంఆర్పి ప్రైస్ వచ్చి ఇది 7200 అండి.
7200,
మనకి స్పెషల్ ఆఫర్ కింద 37 పడుతుంది.
3700. మీకు డిఫరెంట్ గా ఉందో చూడండి డ్రెస్. మనం నార్మల్ గా చుడిదార్లా అనిపిస్తుంది కదా టాప్, బట్ కింద చూడండి ప్లాజో చాలా విడుతుతోటి కంప్లీట్ ఎలా వచ్చిందో. కంప్లీట్ షరారాలో కూడా చాలా డిఫరెంట్ మోడల్. షరారాస్ మీరు నార్మల్ గా చూసుంటారు, షార్ట్ లెంత్ కానీ 3/4 లెంత్ కానీ వచ్చేసి టాప్స్ ఊరుకుంటాయి. బట్ ఎంత బాగుందో చూడండి, బాటమ్ కి ఇంత వర్కా చాలా బాగా వచ్చింది. ఇది ఎంత క్యూట్ గా ఉందో చూడండి. దీనికి ఒక చిన్న పౌచ్ కూడా ఇచ్చారు. ఇలా ఇది ఈ షరారా సెట్ మనకి ప్రైస్ ఎంత పడుతుందండి? కంప్లీట్ మోతీ వర్క్ వచ్చింది ఇది.
8200 అండి.
ఓకే,
ఇది కూడా స్పెషల్ ఆఫర్లో ఉంది. మన స్పెషల్ ఆఫర్ పోను 4100 పడుతుంది.
4100. ఓకే, ఇండో వెస్ట్రన్ లో కూడా మనకి మోడల్స్ ఇక్కడ దొరికేస్తున్నాయండి. మీకు ప్రతిదీ ఎందుకు డీటెయిల్ గా చెప్పడానికి, ఒకటి తాడి తోటలో ఇలాంటి కలెక్షన్ మీరు ముందు ఎన్నడూ చూసుండ్రు. మీరే కదండి, నేను కూడా చూడలేదు. కాబట్టి నాతో పాటు మీతో పాటు నేను చూస్తున్నాను, నాతో పాటు మీకు చూపిస్తున్నాను. కంప్లీట్ గా ఇండో వెస్ట్రన్ స్టైల్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి డ్రెస్. కే ప్లాజోస్ అంటారంట వీటిని. నాకైతే పేరు కూడా ఇదే ఫస్ట్ టైం వినడం. దీనిపైన కూడా మోతీ వర్క్ వచ్చి మనకి కోట్లా వచ్చింది. దీన్నే కేప్ అంటారండి. ఎంత బాగుందో చూడండి అసలు డ్రెస్. వెడ్డింగ్ సీజన్ కాబట్టి హల్దీస్కి అయితే సూపర్ గా ఉంటుందండి. బ్రైడల్ కి ఇంకా బాగుంటుంది. చాలా క్లాసీగా ఉంది. సరే, వీటికి ప్రైస్ రేంజ్ ఎలా పడుతుంది?
యాక్చువల్ మనకి ఆఫర్ ప్రైస్ లోను 32 పడుతుంది.
5900. ఓకే, 3200. ఓకే, XXL లో ఒకసారి డ్రెస్ ఎలా ఉందో చూడండి. కంప్లీట్ గా హాఫ్ వైట్ మీద పూర్తి మోతీ వర్క్ తో వచ్చింది. కంప్లీట్ బ్రైడల్ వేర్ అండి. అసలు ఎంత క్లాసీగా ఉంది చూడండి. నార్మల్ కంటే కూడా బ్రైడల్ లోనే బాగుంటాయి. అసలు ఎలా రెడీ అయినా కూడా ఒక డ్రెస్ వల్ల మనకి ఇంత యూనిక్ లుక్ వస్తా అన్నట్టు ఉన్నాయి డ్రెస్సెస్. ఇవి చూసారా, మనకి బాటమ్ వచ్చేసి డిఫరెంట్ గా వచ్చింది. మనకి ప్లాజోనే బట్ హాఫ్ నుంచి వర్క్ చాలా డిఫరెంట్ గా వచ్చింది చూడండి. ఓకే సార్, మనకి ఈ ప్రైస్ ఇది ఎలా పడుతుంది?
యాక్చువల్ 8500 ఎంఆర్పి ఇది.
8500. ఓకే,
మనకి ఆఫర్ ప్రైస్ పోను 45 పడుతుంది.
4500 పడుతుంది. మీరు ఇప్పటివరకు పార్టీ వేర్ కలెక్షన్ చూస్తున్నారు కదండి. అదే పార్టీ వేర్ లో కంప్లీట్ బ్రాండెడ్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. మీరు ఈ డ్రెస్ ఎక్కడైనా ఇంతకు ముందు చూస్తుంటే కనుక నాకు డెఫినెట్ గా కామెంట్ చేయండి. ఇవన్నీ ప్యూర్ బ్రాండ్స్ అండి. ఫ్యాబ్రిక్ కానీ మీకు వర్క్ కానీ డిజైన్ కానీ వా ప్యూర్ సాఫ్ట్ జార్జెట్ అండి. ఎంత సాఫ్ట్ గా ఉందండి ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ ఒకటే కాదు, డిజైన్ ఇదంతా కూడా మీరు ప్రీమియం షోరూమ్స్ లో చూస్తున్న డ్రెస్సెస్ ఇవన్నీ కూడా. ఇవి మనకి ప్రైస్ రేంజ్ ఎలా పడతాయండి? చాలా డిఫరెంట్ గా ఉంది చూసారా స్టైల్.
యాక్చువల్ ఇది బ్రాండ్స్ అండి,
ఓకే
జోలా బ్రాండ్స్.
ఓకే
అలాగైతే మీరు ఎక్కడ చూసినా సరే దీని మీద ఎంఆర్పి మాత్రమే సేల్ చేస్తారు.
ఓకే
మనం కూడా దీంట్లో కూడా లెస్ ఉంటుంది.
okay
ఇది యాక్చువల్ వచ్చి 4,600 అండి దీని మీద రేటు.
ఓకే,
మనకి ఇది లెస్ పోను 4,200 పడుతుంది.
4200. అంటే బ్రాండెడ్స్ లో కూడా మనం డిస్కౌంట్ అయితే ఇస్తారు. మార్కెట్ లో ఇప్పటి వరకు మనం చాలా రకాలు చూపించాం, బట్ 1 మినిట్ శారీ ఎక్కడా దొరకలేదని మాత్రం ఫీల్ అయ్యాను నేను. బట్ ఇక్కడ అవి కూడా దొరికేస్తున్నాయండి. 1 మినిట్ శారీస్ పార్టీస్ కి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి, కాన్వకేషన్ లాంటి పార్టీస్ కి, ఫేర్వెల్స్ కి అద్దరిపోతాయండి. అసలు ఎంత బాగున్నాయి చూడండి. హ్యాండ్స్ మనకి 3/4 హ్యాండ్స్ వచ్చేసి దానిపైన కంప్లీట్ ప్రీమియం వర్క్ వచ్చింది చూడండి ఒకసారి. 1 minute sari, sari all over అంతా కూడా మనకి ఒకే కలర్ వచ్చింది, కలర్ ప్యాటర్న్. బట్ ఇక్కడ కూడా చూడండి ఎలా ఉన్నాయో. హ్యాండ్స్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ వచ్చి ట్రాన్స్పరెంట్ మీద కూడా మనకి ఫుల్లీ వర్క్, ఎంబ్రాయిడరీ కాదు మగ్గం వర్క్ వచ్చింది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మగ్గం వర్క్ తోటి 1 మినిట్ శారీ అండి. అసలు ఎంత క్యూట్ గా ఉంది చూసారా.
దీని ఎంఆర్పి వచ్చి 8,800 అండి.
ఓకే,
మనకి ఆఫర్ ప్రైస్ పోను 4,800 పడుతుంది.
4800. అయ్య బాబోయ్, అసలు ఈ డ్రెస్ గురించి ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా తక్కువేనండి. ఇప్పుడున్న హల్దీలోకి మాత్రం బ్రైడల్ కి ఈ డ్రెస్ వేస్తే బ్రైడల్ ని మాత్రమే చూస్తారని ఇంకెవరిని చూడరు. అసలు ఎంత బాగుందో చూడండి. ప్యూర్ షిఫాన్ ఫ్యాబ్రిక్ అండి. ఈ చినాన్ షిఫాన్, దీనిపైన షిఫాన్ చూసారు, చినాన్ చూసారు, బట్ ఈ రెండు కాంబినేషన్ లో వచ్చిన చినాన్ షిఫాన్ అండి. ఇది కంప్లీట్ గా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది మనకి. అసలు యోగపాటి దగ్గర వర్క్ చూడండి. అసలు దీన్ని అసలు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి మేడం, అసలు ఎలాంటి వాటిని చూపిస్తే మాకు వర్క్ అసలు ఎంత క్లాసీగా ఉందో చూడండి. ఇంత వర్క్, అది కూడా డిఫరెంట్ గా ఫ్యాబ్రిక్ ని ఒకవైపు అంతా కూడా ప్రిల్స్ పెట్టేశారు, ఒకవైపు అంతా కూడా మోతీ వర్క్ వచ్చేసింది. చాలా క్లాసీగా ఉంది, సూపర్ ఉందండి. హల్దీస్కి అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. వీటికి ప్రతిదానికి కూడా స్లీవ్స్ ఉంటాయండి. స్లీవ్స్ గురించి ఏం భయపడక్కర్లేదు. ప్రైస్ కూడా చెప్పాలి సార్ మా.
ఎంఆర్పి ప్రైస్ వచ్చి 6,900 అండి.
ఓకే,
మనకి ఆఫర్ ప్రైస్ పోను 3,700 పడుతుంది.
3700. వామ్మో, డ్రెస్ ఏంటండి ఎంత ఉంది. ఈ లెంత్ గురించి మాట్లాడాలా లేకపోతే ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడాలా? అసలు ఎలా ఉందో చూడండి. ప్యూర్ చినాన్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. అసలు కంప్లీట్ ఫ్లోరల్ వచ్చింది. చాలా గేర్ అనమాట. ఈ గేరాన్ని అసలు మనం ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా చాలా కష్టం అండి. కంప్లీట్ క్రష్ మెటీరియల్ కాబట్టి ఇంకా ఇది ఇదే సాఫ్ట్ అయితే ఇంకా చాలా ఉంటుంది. ఆలియా కట్ మోడల్లో వచ్చింది. ఇది కూడా కంప్లీట్ పార్టీ వేర్ డ్రెస్. మేము ఇప్పటి వరకు చూపించిన ప్రతిదీ కూడా పార్టీ వేర్లోనే. ఇవన్నిట్లోనూ కూడా L to XXL వరకు సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి. ప్రైజెస్ కూడా స్పెషల్ ప్రైస్లు ఎక్కడ ఉన్నాయి, నార్మల్ ప్రైస్ ఎంత ఉంది, అవన్నీ కూడా డీటెయిల్ గా చెప్తున్నాము. దీని ప్రైస్ రేంజ్ కూడా చెప్పండి సార్.
యాక్చువల్ దీని ఎంఆర్పి వచ్చి 4,500 అండి.
ఓకే,
మనకి స్పెషల్ ప్రైస్ పోను 2,600 పడుతుంది.
2600. ఫ్యాబ్రిక్ ఏంటి?
Pure georgette.
Pure georgette అండి.
ప్యూర్ జార్జెట్ మీద మల్టీ కలర్ తోటి అసలు వర్క్ చూడండి ఎలా ఉందో. మల్టీ కలర్ థ్రెడ్స్ దాంతో పాటు జరీ థ్రెడ్, కంప్లీట్ గా జరీ థ్రెడ్ వీవింగ్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి. ఎంత హెవీగా కనిపిస్తుంది కదా. కంప్లీట్ గా మనకి లోపలంతా కూడా లెహంగా క్రష్ బ్లాక్ లెహంగా వచ్చింది. అసలు మోడల్ ఎంత బాగుందో చూడండి. ఈ వర్క్ కూడా మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తాయండి. మనకి ఇది లాంగ్ ఫ్రాక్ కాదు, పైన కోట్ మోడల్ వస్తుంది, లోపల వచ్చేసరికి లెహంగా వస్తుంది.
కోట్ ప్యాటర్న్ స్టైల్లో లెహెంగా.
ఫుల్ వర్క్ అండి. చాలా మెయిన్గా కంప్లీట్ బాలీవుడ్ స్టైల్ డ్రెస్సెస్ అండి. ఇప్పటి వరకు మీకు చూపించిన డ్రెస్సెస్ అన్నీ కూడా. సార్, ఇవి దీని ప్రైస్ ఎలా పడుతుంది?
యాక్చువల్ దీని ఎంఆర్పి వచ్చి మనకి 7950 అండి.
ఓకే,
మనకి ఆఫర్ ప్రైస్ ఫోన్ 44 పడుతుంది, 4400.
4400 పడుతుంది. ఇందాక మీరు ఎల్లోలో చూసారు కదండి కేప్ డ్రెస్, అందులోనే ఇండో వెస్ట్రన్లో ఇంకొక మోడల్ అనమాట. ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి.
Palazzo pure chinon,
మనకి షరారా ప్యాంట్ ఎలా వస్తుందో అలా వచ్చింది. ఇది కూడా చినోనే, Pure chinon fabric అండి.
pure chinon.
కలర్ వచ్చేసి మార్కెట్లో బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్. ఇందులో ఏ షేడ్ అయినా సరే చాలా బాగా వాడుతున్నారు.
ఎక్స్పోరియో మెన్షన్
ఎక్సలెంట్ ఉంది డ్రెస్.
అదే
చేయలేక కంప్లీట్ ఎక్స్పోరియో బ్రాండ్ అండి ఇది, బ్రాండెడ్
ఓకే, బ్రాండెడ్.
అదే అదే
పీస్ ఇది. యాక్చువల్గా ఇది బయట ఎంఆర్పి ప్రైస్కి సేల్ చేస్తారు,
ఏదైనా పర్లేదు
ఓకే,
కానీ మనం స్పెషల్ ప్రైస్గా దీనికి డిస్కౌంట్ కూడా ఇస్తున్నాం.
అమ్మా.
చెప్పండి సార్, ఎంఆర్పి ఎంత బ్రాండ్లో?
యాక్చువల్ ఎంఆర్పి వచ్చి 4250 అండి, 4250.
ఓకే ఓకే,
మల్టీ కలర్ అమ్మా, multi colour.
మన డిస్కౌంట్ పోను స్పెషల్ ప్రైస్ 36 పడుతుంది అండి.
3600 పడుతుంది. ఇది చూసారా, నెక్స్ట్ ఇది కూడా మనకి షరారా మోడలేనండి. బట్ కంప్లీట్ గా ప్రీమియం వర్క్ తోటి వచ్చింది. షరారా కూడా మనకి నీస్ లెంత్ నుంచి మళ్ళీ క్రష్ వచ్చింది, దానిపైన వర్క్ కూడా వచ్చింది. వర్క్ ఎంత క్లాసీగా ఉందో చూడండి. మెయిన్ గా వర్క్ కానీ ఫ్యాబ్రిక్ కానీ కంఫర్టబుల్ గా ఉంటేనే మళ్ళీ మళ్ళీ కట్టగలం. నెక్ మాత్రం మనకి ఒరిజినల్ మిర్రర్స్ తోటి మిర్రర్ వర్క్ వచ్చిందండి. ఈ డ్రెస్ కాస్ట్ చెప్పండి సార్.
యాక్చువల్గా దీని ఎంఆర్పి వచ్చి 4900 అండి.
4900, 2800.
మనకి 28 పడుతుంది అండి.
ఓకే, హల్దీస్కే కాదు, మెహందీస్కే కాదు, దేనికైనా ఫ్యామిలీ పార్టీలకి, ట్రెడిషనల్ పార్టీస్కి కూడా చాలా బాగుంటాయండి. అసలు చూడండి హ్యాండ్స్ ఎలా ఉన్నాయో. రఫుల్లో కూడా కంప్లీట్ ఫ్లో హ్యాండ్ వచ్చింది, పైనుంచి కింద వరకు కూడా చాలా డిఫరెంట్గా ఉంది. మెయిన్గా యోగ పార్ట్ అంతా వర్క్ వచ్చింది. ఇండో వెస్ట్రన్ స్టైల్ అండి ఇది కూడా కంప్లీట్గా మనకి. ఇప్పుడు అందరూ కూడా ఈ మోడల్స్ ఫ్రీక్వెంట్గా వాడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇలాంటివి నెంబర్ ఆఫ్ కలెక్షన్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉందండి. ఈ ప్రీమియం డ్రెస్సెస్, ఈ వీడియో కంప్లీట్ గా కూడా ప్రీమియం డ్రెస్సెస్ చూపిస్తున్నాము. ప్రతి దాంట్లోనూ L to XXL వరకు సైజెస్ ఉంటాయి.
LX
మనం వేసుకునే విధానాన్ని బట్టి డ్రెస్ అనేది తెలుస్తుంది.
non crush,
pure chinon crush fabric మీద అసలు ఎంత బాగా వచ్చింది చూడండి.
georgette blouse,
లెహంగా కాదండి, ఇది ప్లాజోనే. మీకు క్లారిటీ తెలియడానికి ఇలా ప్లాజోనే, అది కూడా చాలా విడత వచ్చింది అనమాట. బాగా వెస్ట్రన్ స్టైల్ అండి. వెస్ట్రన్ అన్న మాట కూడా సరిపోద్ది దీనికి. అంతకు మించి బెలూన్ హ్యాండ్స్ తోటి లోపల పర్టికులర్ గా ఇన్నర్ పార్ట్ విడిగా ఇచ్చాడండి. పైన మళ్ళీ ఇలా కోట్ మోడల్ లో వచ్చి బెలూన్ హ్యాండ్స్ వచ్చినాయి. హ్యాండ్స్ చూసారా ఎంత డిఫరెంట్ గా ఉన్నాయో.
georgettes, complete georgette.
Pure georgette తోటి టాప్ వచ్చింది. లోపల ఇన్నర్ అలాగే బాటమ్ వచ్చేసి ప్యూర్ చినాన్ లో వచ్చిందండి. ఎక్సలెంట్ గా ఉంది ఇది కూడా డ్రెస్. ఇవన్నీ కూడా కంప్లీట్ ఇండో వెస్ట్రన్ స్టైల్సే. దీని ప్రైస్ రేంజ్ ఎలా ఉంది?
27 27
2700 పడుతుంది. ఈ కలరు రాదు, ఈ కాంబినేషన్ రాదు. మనకి ప్లాజో హిప్ దగ్గర డిజైన్ వచ్చింది. లోపలంతా ఇలా యోగ్ పార్ట్ అంతా కూడా మనకి వర్క్, అలాగే చిన్న బ్లౌజ్ పీస్ లా వచ్చిందండి. దానిపైన అసలు కోట్ చూడండి ఎంత ఉందో. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. అసలు ప్యూర్ లోను కూడా అంత ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ అనమాట ఇదంతా. సార్ దీని ప్రైస్ రేంజ్ చెప్పండి.
3000.
దీని ప్రైస్ వచ్చి మనకి ఆఫర్ ప్రైస్ పోను 3000 పడుతుంది.
3000 పడుతుంది. ఇది చూడండి మనకి ప్యూర్ చికెన్ కర్రీ తోటి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్, కంప్లీట్ గా ఇండో వెస్ట్రన్ స్టైల్. ఈ స్టైల్లో ఈ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ అసలు ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి.
చున్నీ వెనక్కానండి, చున్నీ వెనక్కానండి అంత.
అసలు ఎంత బాగుందో చూడండి. మనకి నెక్ దగ్గర ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ చున్నీలు కూడా, దుపట్టాస్ కూడా చాలా బాగా వాడుతున్నారు కదా. అసలు చూడండి మనకి ఎంత సైజ్ వచ్చిందో. కంప్లీట్ ఇండో వెస్టర్న్ అండి. అసలు ఏ ఎంగేజ్లో ఉన్న వాళ్ళు ఈ డ్రెస్సెస్ ఎవరు చూసినా సరే డెఫినెట్గా వచ్చి పట్టుకుపోతారు.
Pure georgette chicken
pure, మెయిన్గా ఫ్యాబ్రిక్ ప్యూర్ అండి. రెండోది మన షోరూమ్స్తో పోల్చుకున్నప్పుడు చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్కి వస్తున్నట్టు. ఇవి మనకి మార్కెట్లో 8,000 నుంచి 10,000 వరకు ఉంటాయి.
రే రే రే
ఇక్కడ ఓన్లీ 3, 4 ఆ రేంజెస్లోనే ఇంత మంచి మంచి మోడల్స్ మనకు దొరుకుతున్నాయి.
చదరగల ఎంఆర్పి వచ్చి 7,900 అండి.
ఓకే,
మనకి ఆఫర్ ప్రైస్ 4,300 పడుతుంది.
4300. స్ట్రైట్ కట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. అవి చూడండి ఒకసారి. ఒకసారి స్లీవ్స్ కానీ హ్యాండ్స్ చూసారా, మనకి పార్టీ వేర్లో బాటమ్ వచ్చేసి ఇలా వచ్చింది. హ్యాండ్స్ కూడా కంప్లీట్గా వర్క్ వచ్చిందండి. దుపట్టా ఎంత డిఫరెంట్గా ఇచ్చాడో చూడండి. మనకి అందు మీద వర్క్ ఏదైతే వచ్చిందో అదే పేస్టల్ షేడ్ తోటి దుపట్టా ఇచ్చి దానికి అబ్బా డ్రెస్సెస్కి వెళ్ళేటప్పుడు మనకి పౌచ్ కూడానండి, అందులో మొబైల్ పెట్టుకోవచ్చు, డబ్బులు పెట్టుకోవచ్చు. ఎంత క్లాస్గా ఉందో, ఎక్సలెంట్గా ఉందండి డ్రెస్సెస్. ఇలాగా ఇలాంటి స్ట్రైట్ కట్స్ కూడా మనకి పార్టీ వేర్లో అవైలబుల్గా ఉన్నాయి. వీటి ప్రైస్ రేంజ్ కూడా చెప్తే మా వాళ్ళకి.
దీని ఎంఆర్పి ప్రైస్ వచ్చి 5,800 అండి.
ఓకే,
మన ఆఫర్ ప్రైస్ కూడా 3,200 పడుతుంది మేడం.
3200 పడుతుంది. ఇది ఇండో వెస్ట్రన్ స్టైలే. మనకి పైన కోటు వచ్చింది, పంజా కోటు, మనకి ప్యూర్ చినాన్ తోటి మనకి బాటమ్ అనేది వచ్చింది. దీని ప్రైస్ రేంజ్ కూడా చూద్దాం. కంప్లీట్ మోతీ వర్క్ తోటి ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న మంచి లావెండర్లో లైట్ షేడ్ అండి. చాలా బాగుంది కలరు. సార్
దీని ఎంఆర్పి ప్రైస్ వచ్చి 39 అండి.
3900.
ఇది యాక్చువల్గా నెట్ ప్రైస్కి అమ్మాల్సింది. మన offer price special offer 29 పడుతుంది.
Okay, 2900 పడుతుంది. ప్యూర్ టిష్యూ ఫ్యాబ్రిక్ మీద కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ వచ్చింది. యోగ్ పార్ట్ అంతా కూడా మంచి మంచి వర్క్, అలాగే కోట్ కూడా వచ్చింది దీనికి అవైలబుల్గా.
కోటు
ఫ్యాబ్రిక్ మీ దగ్గరగా చూపిస్తాను. ప్యూర్ టిష్యూ అండి. ఫ్యాబ్రిక్ ఎంత క్లియర్గా తెలుస్తుందో చూడండి. ప్యూర్ టిష్యూ, అది కూడా సాఫ్ట్ టిష్యూ అనమాట. అసలు టిష్యూ అంటే మనకు గుచ్చుపోదు కదా. ఒకసారి ఫ్యాబ్రిక్ చూడండి, మీకు తెలుస్తుంది. ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ లా ఉందా? అసలు ఎక్కడా కూడా బాడీకి చాలా సాఫ్ట్ టచ్ ఫీలింగ్ అయితే ఉంటుంది. ఓకే,
దీని ప్రైస్ వచ్చి ఆఫర్ ప్రైస్ కూడా మనకి 4,700 పడుతుంది.
4700లో వస్తుంది. ఇది కూడా ప్రీమియం క్వాలిటీ డ్రెస్సెస్ అనమాట. చాలా బాగున్నాయండి ఈ డ్రెస్సెస్. ఇప్పుడు వరకు చూసినవన్నీ కాస్ట్లు చెప్పాం, బట్ ఇలా కాకుండా మనకి లోయెస్ట్ ప్రైస్లో కూడా అవైలబుల్గా ఉంటాయా?
ఉన్నాయి.
అంటే వేరే వీడియోలో చూపిద్దాంలేండి. అసలు ఏ ప్రైస్ నుంచి ఉంటాయి పార్టీ వేర్ డ్రెస్సెస్?
1500 నుంచి 2000 బిలో కూడా ఉన్నాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ప్రీమియం క్వాలిటీలో ప్యూర్ ఫ్యాబ్రిక్స్లో అద్భుతమైన కలెక్షన్, అది కూడా ఇండో వెస్ట్రన్ స్టైల్ కానీ మోడర్న్గా చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా.
1500, 2000 కూడా. అవి కూడా పర్టికులర్గా ఒక వీడియో అయితే చేస్తానండి కంపల్సరీగా, అవి కూడా చూద్దరు కానీ.
ఇవన్నీ కూడా షోరూమ్స్తో పోల్చినప్పుడు చాలా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్లో ఉన్నాయండి. సో ఈ ఫెస్టివల్ సీజన్లో బ్యూటిఫుల్ గర్ల్స్కి మరింత బ్యూటిఫుల్ కలెక్షన్ని హ్యాపీగా షాపింగ్ చేసేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.